Welcome back to our channel. ఈరోజు రెసిపీ గ్రీన్ చికెన్ ఫ్రై అండి. మీ ఆరోగ్యానికి మరింత మెరుగుపరుచుకునే గ్రీన్ చికెన్ కర్రీ వండుకోవడం మేలు. ఫ్యామిలీకి, బ్యాచిలర్స్ ఎవరైనా దీన్ని త్వరగా చేసుకోవచ్చు. ఇరవై నిమిషాల్లోనే మనకి కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. గ్రీన్ చికెన్ కర్రీ అన్నది ఏ విధంగా మనం రెడీ చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్లం వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, మిరియాలు, అలాగే గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనాకులు మనకి ఈ కర్రీకి అవసరము. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడు ఎనిమిది, ఒక ఆరు ఏడు మిరియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అందులో కొత్తిమీర ఆకు, అలాగే పుదీనా ఆకు వేసుకోవాలి. వేసుకొని మనము పేస్ట్ ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కర్రీ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు అందులో బోన్లెస్ చికెన్ అండి అది. ఇప్పుడు అందులో ఒక నిమ్మకాయ చెక్క పిండండి. అలాగే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఉప్పుకు తగి అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్. ఇప్పుడు అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు అన్నది కంపల్సరీ వేసుకోవాలి. కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, మిరియాల పేస్ట్ ఇందులో యాడ్ చేసుకొని చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో పుదీనా, కొత్తిమీర ఉంది కాబట్టి మనకు దీంట్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ విధంగా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అన్నది మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. మరీ మాడనివ్వకుండా, పచ్చిగా ఉండకుండా ఉల్లిపాయ ముక్కలు అన్నది ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపులో ముందుగా కలిపి పెట్టుకున్న Chicken వేసుకోవాలి. Chicken వేసుకొని కలుపుకోండి. కర్రీని అడుగంటకుండా మాడకుండా కలుపుతూ ఉండండి. చూడండి, ఆయిల్ అయితే మనకు ఆ విధంగా మనకు పైకి వస్తుంది. ఇప్పుడు దాన్ని మీద మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కర్రీ కలుపుతూ మూత పెట్టేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మన కర్రీ అన్నది దగ్గర పడింది. ఇంకా కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మనం పచ్చియే వేసాం కాబట్టి ఫ్రై కావాలి. అలా ఫ్రై అయినప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ అనేది ఎవరైనా ఇష్టపడతారు. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లి ఆకు, కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇవి కూడా ఉడికే వరకు కలపండి. అంతే అండి, ఈ కర్రీ చాలా సింపుల్. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.